Hi everyone, welcome back to my channel Lavanya Annepu. Morning 10:30 అలా అవుతుంది. మా ఇద్దరు పిల్లల్ని హాస్పిటల్కి తీసుకెళ్దామనేసి అయితే రెడీ చేశాను. అంటే 11 లోపు అయితే హాస్పిటల్కి తీసుకొని రమ్మని చెప్పారనమాట. దేనికోసం వెళ్తున్నామంటే పోలియో డ్రాప్స్ కోసం అని చెప్పి వెళ్తున్నాం.
ఎలాగుండమానా?
దయ్యం లేదు.
ఎలా కోడొచ్చాల?
చూశారు కదా మా పెద్ద పాప మా చిన్న పాపతో ఎలా మాట్లాడుతుందో. అంటే మా చిన్న పాపకి రెడీ చేశాను కదా, అది సరిగ్గా ఉండట్లేదని చెప్పి స్ట్రైట్గా ఉండు, కాలు ఇలా ఉంచు అలా ఉంచు అని చెప్తుంది. పాపం దీనికి కూడా తెలియదు కదా. 10 మినిట్స్లో మేము హాస్పిటల్కి అయితే రీచ్ అయిపోయాం. ఇది క్లినిక్ అనమాట, అంటే గవర్నమెంట్దేని. ఇక్కడ ఒరిస్సా గవర్నమెంట్ క్లినిక్ ఇది. దీని పేరు ఆయు క్లినిక్ అని ఉంటుంది. అంతకుముందు వారం ముందు అయితే మా చిన్న పాపను తీసుకొని వచ్చాము, అంటే వ్యాక్సినేషన్ కోసము. 1.5 మంత్ తర్వాత వ్యాక్సిన్ వేస్తారు కదా, దానికోసం అయితే తీసుకొచ్చాము. అయితే అప్పుడు పోలియో డ్రాప్స్ కోసం అనేసి మా ఆయన అడిగారు అనమాట. అంటే నెక్స్ట్ వీక్ ఒక 1 వీక్ తర్వాత తీసుకొని రండి అని చెప్పారు. వ్యాక్సిన్ కోసం అని వచ్చినప్పుడు కొన్ని డ్రాప్స్ వేశారనమాట వ్యాక్సిన్ వేసే ముందు. అవి పోలియో డ్రాప్స్ అని మాకు తెలియదు, మేము క్యాజువల్గా అడిగేసాము. వాళ్ళు కూడా క్యాజువల్గా నెక్స్ట్ వీక్ రండి అని చెప్పారు. సరేలే ఇద్దరు పిల్లలకి వేయించేద్దామని చెప్పి ఇద్దరిని తీసుకొచ్చాం. కాకపోతే వచ్చిన తర్వాత చెప్పారు, మేము ఆల్రెడీ పోలియో డ్రాప్స్ వేసేసాము పాపకి, నెక్స్ట్ మంత్ మళ్ళీ వ్యాక్సిన్ ఉంది కదా అప్పుడు వేస్తాము, ఇప్పుడు మరి అవసరం లేదని చెప్పారు. అయితే పెద్ద పాపకి ఏమైనా డ్రాప్స్ అలాంటివి ఉంటే వేసేయండి అని చెప్తే విటమిన్ ఏ డ్రాప్స్ ఉన్నాయని చెప్పి వేశారు. పోలియో డ్రాప్స్ వేయలేదు కానీ విటమిన్ ఏ డ్రాప్స్ అయితే మా పెద్ద పాపకి అంటే జానుకి అయితే వేయించాము. మా జాను ఇక్కడ వాళ్ళ చెల్లి మీద వేసుకునే ఇది ఉంటది కదా క్లాత్, అది వేసుకొని తిరిగేస్తుంది అనమాట హాస్పిటల్ మొత్తం. మన దగ్గర గవర్నమెంట్ హాస్పిటల్లో ఇంతే కదా, అంటే మొత్తం బ్యానర్స్ ఎలా పోస్టర్స్ అంటించేసి ఉంటుంది. కాకపోతే మన దగ్గర తెలుగులో ఉంటుంది, మనం తెలుగు వాళ్ళం కాబట్టి అయితే అన్నీ అర్థమవుతాయి. ఇక్కడ ఒడియా వాళ్ళు కాబట్టి ఒడియా లాంగ్వేజ్లో ఉంది, అస్సలు ఒక్క ముక్క కూడా అర్థం అవ్వలేదు, అది ఏంటో కూడా తెలియలేదు. చెప్పాను కదా ఇద్దరికి డ్రాప్స్ వేయించాలని తీసుకొచ్చామని. కాకపోతే మా చిన్న పాపని అనవసరంగా తీసుకొచ్చామనిపించింది. పాపం ఇంటి దగ్గర ఉంచేయాల్సింది, పాపం ఎండతో తీసుకొచ్చాము. పెద్ద పాపకే డ్రాప్స్ వేశారు, చిన్న పాపకు వేయలేదు. అయితే ఈ బుక్ లో వీళ్ళు నోట్ చేసుకోవాలి కదా, ఇక్కడ నేమ్స్ అయితే అడుగుతున్నారు. పెద్ద పాపది రేణు జాన్విక, చిన్న పాపది పూజ్య శ్రీనిక అని చెప్తే మీ నేమ్స్ ఏంటో వింత వింతగా ఉన్నాయి, మాకు పలకడానికి రావట్లేదు, మీరే రాసేయండి అని మాకే ఇచ్చారనమాట. ఇంకా నెక్స్ట్ మా ఆయన పేరు నా పేరు కూడా చెప్పాము, ఇవి కూడా మాకు తెలియదు అనేసి స్పెల్లింగ్స్ అడిగేసి అయితే రాసుకున్నారు మా నేమ్స్. మా జాను అయితే ఇక్కడ పార్క్లో ఆడుతానని అన్నది, కానీ ఎండగా ఉంది కదా బాగా వేడిగా ఉంటుంది వద్దులే అని చెప్తే ఇంకా ఓకే అని చెప్పేసి ఇంటికి రిటర్న్ అవుతున్నాం. ఇప్పుడు మా చిన్న పాపని ఇంట్లో ఉంచేసి ఇంకా వేరే పని మీద మేము మా ఆయన వాళ్ళ క్యాంపస్కి వెళ్ళాలన్నమాట. చిన్న పాపకి లాస్ట్ వీక్ వ్యాక్సిన్ వేయించామని చెప్పాను కదా, అయితే ఆ వ్యాక్సిన్ వేసిన దగ్గర ఒక లెక్కి బాగా కడతలా కట్టేసింది, బ్లడ్ క్లాట్ అయిపోయిందేమో అక్కడ. అయితే అక్కడ ఉన్న నర్స్కి అయితే అడిగితే ఒక జెల్ ఇచ్చారనమాట, అంటే నేమ్ రాసి ఇచ్చారు, అది మీరు బయట మెడికల్ షాప్లో కొనుక్కొని యూజ్ చేయండి అని చెప్పారు. ఇంకా అదైతే ఇప్పుడు యూజ్ చేస్తున్నాను, చూడాలి తగ్గుద్దో లేదో. చాలా పెద్ద కాయలాగే కట్టేసింది. ఇంట్లో ఉంచేసాం. ఇప్పుడు మళ్ళీ మా ఆయన వాళ్ళ క్యాంపస్కి వెళ్తున్నాం అనమాట. మా పెద్ద పాప అయితే మాతో వస్తానని చెప్పి మాతో బయలుదేరింది. ఇదిగోండి మా ఆయన వాళ్ళ NDRF 3rd battalion campus లోపలికి అయితే వెళ్తున్నాం. మేమైతే క్వార్టర్స్లో ఉండట్లేదు, బయట క్వార్టర్స్ దగ్గరలోనే ఒక హౌస్ తీసుకున్నాం రెంట్కి, అక్కడ ఉంటున్నాం అనమాట.
ఇదిగోండి క్యాంపస్ లోపలికి అయితే ఎంటర్ అయిపోయాం. చిన్న పని మీద వచ్చామని చెప్పాను కదా, అదేం పెద్ద పని ఏం కాదులేండి. అంటే ఈ మధ్యన మేము ఊరు వెళ్తున్నాం, దానికోసం అయితే ఒక శారీ తీసుకొని అది స్టిచ్చింగ్కి ఇచ్చాను అనమాట. ఊరు ఎందుకు వెళ్తున్నాం అనేది నా అప్కమింగ్ వీడియోస్లో నేను చెప్తాను. ఇక్కడ మా జాను అయితే గ్రేప్స్ కావాలని 2 డేస్ నుంచి అడుగుతుంది. సో గ్రేప్స్ తీసుకుందామని అయితే ఫ్రూట్ షాప్కి అయితే వచ్చాము. ఈ ఫ్రూట్ షాప్కి వస్తే ఎప్పుడు అవి కొనేయాలి, ఇవి కొనేయాలి, అవి తినేద్దాం ఇవి తినేద్దాం అనుకుంటాను. కానీ ఇంటికి వెళ్ళాక ఎన్ని రకాలు ఉన్నా సరే బద్ధకం వచ్చేస్తుంది. అంటే తినడానికి సరేలే రేపు తిందాం, ఈవినింగ్ తిందాం, రేపు మార్నింగ్ తిందాం అనేసి అయితే అలా వాయిదాలు వేసేస్తుంటాను అనమాట. నాలా ఎవరైనా ఉన్నారా మీలో కూడా? మా జాను కోసం గ్రేప్స్ తీసుకున్నాం. అలానే నేనైతే ఈ ఇయర్ స్ట్రాబెర్రీస్ అసలు తినలేదు, స్ట్రాబెర్రీస్ కూడా తీసుకున్నాం అనమాట.
ఇవేంటో
లేస్లో కొత్తగా వచ్చినట్టున్నాయి, పిజ్జా ఫ్లేవర్ అంట. ఇంకా మా పాపకు ఫ్రూట్సే కాకుండా స్నాక్స్ కూడా కావాలని చెప్పి కొన్ని చిప్స్ ప్యాకెట్లు అలానే చాక్లెట్స్ అయితే తీసుకొని ఇంటికైతే రిటర్న్ అయిపోయాం. Bye bye. మర్చిపోయా, ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.